Save soil one and all. ఈ రోజు మనం రాగుల చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క అరటి తోటలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నటువంటి గెలలను చూసినట్టయితే ఇవి బాహుబలి గెలల్లాగా అనిపిస్తున్నాయి. అంటే బాహుబలి అంటే అర్థం ఏంటంటే రైతుకు కావలసినటువంటి కాయ యొక్క సైజులో కావచ్చు, అదే గెల యొక్క లెంత్లో కావచ్చు, అదే విధంగా గెలలు ఏర్పడినటువంటి విధానంలో కావచ్చు. అంటే మీరు ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క అరటి తోటను చూస్తున్నారు. ప్రతి ఒక్క అరటి రైతు యొక్క కళ ఉంటది ఈ విధమైనటువంటి గెలలు. అంటే మీరు చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క చెట్టులో వచ్చినటువంటి అరటి గెలలు చూసుకున్నట్లయితే గనక గెలలు ఉన్నటువంటి విధానం, అంటే గెల ఏర్పడినటువంటి విధానం, కాయ ఉన్నటువంటి కలర్ కావచ్చు, అదేవిధంగా కాయ ఉన్నటువంటి సైజ్ కావచ్చు, అంటే లెంత్, ఇక్కడ నుంచి ఉన్నటువంటి లెంత్ కావచ్చు, అదేవిధంగా గెల ఉన్నటువంటి లెంత్ కావచ్చు. ప్రతి ఒక్క అరటి పండిస్తున్నటువంటి రైతు యొక్క కళ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క అరటి తోటని మీరు చూస్తున్నారు. రాగుల చంద్రశేఖర్ రెడ్డి గారు గురించి మనం తెలుసుకోవాలంటే గత 6 సంవత్సరాల కిందట ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఇదే నేలలో అరటి పంటను పెట్టి అరటి పంటను పండించుకోలేక ఒక 6 సంవత్సరాలు బ్రేక్ తీసుకున్నారు. ఎందుకంటే అరటి పంట ఈ నేలలకి సూట్ కాదు, ఈ నేలలు అరటి పంటకు సరిపోవని. ఇది కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి గుడిపాడు అనేటువంటి మనం గ్రామంలో ఉన్నాం. మీరు చూస్తున్నటువంటి అరటి తోట ఈరోజు 2025వ సంవత్సరం జనవరి 8వ తారీఖున ఉన్నాం. అంటే మీరు చూస్తున్నారు ప్రతి ఒక్క గెలలో, అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ కాయ యొక్క ఉన్నటువంటి సైజ్, అంటే ఎంత జంపు కుడుతో కూడుకున్నటువంటి, అంటే మనం ఎక్స్పోర్ట్కి అంటే విదేశాలకి ఎగుమతి చేయడానికి ఏ విధమైనటువంటి క్వాలిటీతో, ఏ విధమైనటువంటి సైజుతో, ఏ విధమైనటువంటి బరువుతో, అంటే ఇక్కడ చూస్తున్నారు ఒక అరటి కాయ యొక్క లెంత్ చూస్తున్నట్లయితే ఇక్కడ మీరు కరెక్ట్గా చూడొచ్చు. కాయ యొక్క ఉన్నటువంటి లెంత్ చూడండి, ఏ విధమైనటువంటి లెంత్తో ఉందో, ఏ విధమైనటువంటి హస్తం ఫామ్ అయిందో. అంటే ప్రతి ఒక్క రైతు, అంటే అరటి రైతు కళ ఉంటుంది ఈ విధమైనటువంటి. అంటే ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇక్కడ చూడండి ఒకసారి మీరు ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క అరటి గెల ఏర్పడినటువంటి విధానం గిన మీరు చూసుకున్నట్లయితే గనక ప్రతి ఒక్క రైతు అరటి పంటని ఇంత అద్భుతంగా పండించుకోవాలనుకుంటుంటారు. అదే రాగుల చంద్రశేఖర్ రెడ్డి గారు గత 6 సంవత్సరాల కిందట అరటి పంటను ఇదే నేలలో ఫెయిల్ కావడం ఏంటి, అదే నేలలో ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి అరటి తోటని ఎలా పండించారు, అరటి తోట పండిస్తున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క అనుభవాలు తెలుసుకుందాం. మొత్తానికి ఈ అరటి తోట పండించడానికి ఎంత ఖర్చు అయింది అంటే ఇక్కడ చూడండి గెల, ఇక్కడ నేను దాదాపు 6 అడుగుల హైట్ ఉంటే నా చెయ్యి పైకెత్తినా కూడా ఇంకా దాని పైన కూడా గెల ఉండడం జరిగింది. గెల ఏర్పడినటువంటి విధానం అంటే ఈ యొక్క తోటని రైతులు కోత కోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు తెలిసి రేపు కటింగ్కి
అవును సార్, రేపు సార్.
వస్తున్నారు. అదేవిధంగా ఏం రేటుతో అమ్మారు మీరు కటింగ్? ఇది 25,000 క్యాష్, 25,000తో టన్ను నమ్మడం జరిగింది.
25,000 సార్. క్యా?
అదేవిధంగా మనం రాగుల చంద్రశేఖర్ రెడ్డి అన్నని అడిగి తెలుసుకుందాం, ఇంత అద్భుతమైనటువంటి అరటి గెలలని ఏ విధంగా పండించారు, అదేవిధంగా ఈ అరటి తోట ఇంత అద్భుతంగా పండడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, చంద్రశేఖర్ రెడ్డి అన్న 6 సంవత్సరాల కిందట అరటి పెట్టినావు, అరటే పండించుకోలేదు అనుకుంటా, పండించలేం, ఈ నేల సెట్ కాదు అనుకుంటారు, నిజమేనా?
అవును సార్, పెట్టినాం సార్. అప్పుడు పండించలేదు, చెట్టు కాదని నిలబడినాము.
సెట్ కానీ నిలబడినారు. మళ్ళీ అరటి మళ్ళీ ఎందుకు వేశారు
ఈ మందుల వల్ల మేము మా నారాయణ స్వామి నా పెంచి సొంతము
అంటే మీ ఫ్రెండ్ నారాయణ స్వామి గారు అరటి పండించారు అంటే ఏం ఏం ఎలా అంటే వాళ్ళు ఇదే మందులు అంటే శ్రీయాన్ కంపెనీ వారి, అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు శ్రీయాన్ కంపెనీ వారి వాడినటువంటి వాడి ఉత్పాదనలన్నీ చూస్తున్నారు.
పండించినాడు ఆయన మందులు. వాళ్ళు ఇదే మందులు వాడినారు, సిఆర్ కంపెనీ మందులు వాడిందానా ఆ మందులు వాడిన దానికి మాకు
మీరు ఒకసారి మీరిగిన చంద్రశేఖర్ రెడ్డి అన్నని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా వాళ్ళతో పాటు ఉన్నటువంటి రైతు సోదరులు కూడా ఉన్నారు. ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి అన్న మీరు చెప్పండి, అంటే శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు మీ ఊర్లో వాడడం వల్ల,
మా ఊర్లో వాళ్ళు వాడిన దాని తర్వాత మేము పెడితే మాది ఇటు వస్తాయి కదా అని చెప్పి మేము వాడినాం సార్ ఈ మందులు. ఇవి
ఓకే, అంటే మీ ఊర్లో శ్రీయాన్ కంపెనీ మందులు వాడున్నారు, వాళ్ళు వాడడం వల్ల వాళ్ళకి మంచి పంట రావడం వల్ల వాళ్ళకి దిగుబడి వచ్చింది.
దిగుబడి వచ్చింది వాళ్ళకి.
ఎవరు? ఆదినారాయణ గారు,
ఆదినారాయణ నారాయణ స్వామి సొంత ముఖ్యం వాళ్ళు.
నారాయణ స్వామి వారికి. సో మీ ఫ్రెండ్స్ వాళ్ళు, సో వాళ్ళు పండించారు. ఇంకా మనం కూడా అరటి ఇలా పండించవచ్చు అన్న
మందులు పెడితే ఈ పంట వస్తుంది బో అని చెప్పి ఆయన చెప్పిన దానికి మనం వాడినాం ఈ మందులు.
చెప్పిందా మీరు అరటి పెట్టారు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మీరు శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు. ఒకానొక టైంలో మీరు శ్రీయాన్ కంపెనీ అంతా మాతో మాట్లాడినప్పుడు, సార్ అసలు మీరు డ్రిప్ ఫర్టిలైజరే మాతో వదిలించట్లేదే, అసలు కాయ సైజ్ వస్తుందా, లెంత్ వస్తుందా, ముందు అరటికాయలు వస్తాయా? ఎందుకంటే మీకు అనుభవం ఉంటుంది కదా, అంటే మనం డ్రిప్ బ్యాగులు
అన్ని రాలే.
అడిగినాం సార్ మేము మందులు డిప్ ప్యాకెట్లు వాడదాము అని సార్ని అడిగితే డిప్ ప్యాకెట్లు అవసరం లేదు, కలర్స్ కానీ ఇడిసండి, నెంత వస్తుంది కాయ షైనింగ్ వస్తుంది అని చెప్పినాడు.
ఓకే, అంటే డ్రిప్ బ్యాగులు వాడకుండానే ఇది వస్తుందని చెప్పారు.
చెప్పినాడు సార్.
సో మీకు అనిపించిందా డ్రిప్ బ్యాగులతో సంబంధం లేకుండా మనం ఈ తోటని?
డ్రిప్ బ్యాగులు అయితే ఉర్రువే వద్దన్నాడు ఈయన.
ఇప్పటికైతే సార్ ఊర్లో ఎవరు కాయలు చూసుకో మన కాయలు చూస్తే నెంతుంది బాగుండే కాయలు అని పేరు పెట్టకుండా వచ్చినారు రైతులు వచ్చిన షోకారులు.
ఓకే, బాగున్నాయి. ఓకే, ఇప్పుడు మీరు ఇన్ని రకాల శ్రీయాన్ ఉత్పాదనలు వాడుతున్నారు కదా, మీకు ఇష్టమైన ఉత్పాదన అంటే ఏం చెప్తారు? శ్రీయాన్
క్యాలిన్ 35 కలర్స్ కలర్స్
క్యాలియన్ 35 కలర్స్.
కలర్స్
ఓకే, అంటే ఇక్కడ మీరు ఈ కలర్స్ మందు వాడారు కదా, ఈ కలర్స్ మందు వాడినప్పుడు మీ తోటలో మీరు ఏం మార్పు గమనించారు?
అవు సార్. కాయ లెంత్ వచ్చింది సార్, షేమింగ్ వచ్చింది బాగా
కాయ లెంత్ వచ్చింది. అంటే లెంత్ అంటే ఇక్కడ చూస్తున్నారు, కాయ ఉన్నటువంటి ఆ యొక్క పొడవు చూస్తే గనక దాదాపు 10 ఇంచుల పొడవుతో ఉన్నటువంటి అరటికాయ.
10 ఇంచులు ఉంటుంది, 10 ఇంచులు ఉంటుంది.
అంటే కాయ లెంత్ వచ్చింది, షైనింగ్ వచ్చింది.
లెంత్ వచ్చింది, షేమింగ్ వచ్చింది.
అదేవిధంగా ఇక్కడ గెలలు టైట్ రావట్లేదని అనుకుంటుంటారు కదా, గెలలు టైట్ రావట్లేదంటే అప్పుడు ఏం చేశారు మీరు?
అవును సార్. ఈ ట్యాన్ 34 వాడినాం సార్.
ఇది క్యాలియాన్ 35. సో గెలలు టైట్ రావాలనుకుంటే గనక రైతు సోదరులు క్యాలియాన్ 35ను మీరు మందులు పిచికారి చేస్తున్నప్పుడు లీటర్ నీటికి 2 ml చొప్పున కావచ్చు. అదేవిధంగా డ్రిప్పులు అయితే కనుక ఎకరానికి 1 లీటర్ చొప్పున డ్రిప్పులు వదులుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మీ తోటలో చూస్తే ఈ గెల చూశారు, ఈ గెల చూశారు, ఇప్పుడు ఈ గెల చూస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తే ఇప్పుడు మీరు ఈ గెల అంటే ఇప్పుడు ఈ గెల చూస్తున్నారు, ఈ గెల చూస్తున్నారు. నువ్వు అలాగే కొంచెం వెనక్కి వెళ్ళు. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ గెల చూస్తున్నారు, ఈ గెల చూస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ ఈ గెల చూస్తున్నారు. అంటే తోటలో ఎటు చూసినా కూడా గెలలు ఏకరీతితో వచ్చాయి కదా, అంటే ఏకరీతి గెలలు అనేది ఏర్పడడం జరిగింది. అది కూడా బాహుబలి గెలలు, అంటే బాహుబలి గెలలతో ఉన్నాయి. అంటే ఏకరీతిగా గెలలు రావాలనుకుంటే కనుక అంటే రైతులకు చూపించడం జరుగుతుంది. గెలలు ఒకే రీతిలో ఒకేసారి రావాలనుకుంటే మీరు పాట్ బి, అంటే ఇది పాట్ బి అనేటి మంటి మందును ఎకరానికి డ్రిప్పులు అయితే ఒక అరకిలో చొప్పున, అదేవిధంగా స్ప్రేయింగ్లో ఒకవేళ చేసుకోవాలనుకున్నట్లయితే కనుక గెలలు వస్తున్నప్పుడు మీ తోటలో గెలలు ఫామ్ అవుతున్నప్పుడు, అంటే ఎక్కడైనా మన తోటలో ఒక గెల కనబడినప్పుడు గిన్న దీన్ని డ్రిప్పులో ఎకరానికి ఒక అర్ధ కేజీ చొప్పున, అదేవిధంగా స్ప్రేయింగ్లో అయితే లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున మీరు కలిపేటువంటి తెగుళ్ళ మందులు, దోమ మందుల్లో కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల కానీ భూమిలో వదులుకోవడం వల్ల ఈ యొక్క అద్భుతమైనటువంటి గెలలు ఒకే రీతిలో రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా తోటి రైతు సోదరులు కూడా మనతో పాటు ఉన్నారు, వారు కూడా శ్రీయాన్ ఉత్పాదనలు వాడుతున్నారు. ఇక్కడ ఈ ఊర్లో దాదాపుగా చాలా మంది ఈ కంపెనీ ఉత్పాదనలు వాడుతున్నారు. అన్న, మీకు నమ్మకం అంటే డ్రిప్ బ్యాగులు వదిలితేనే అరటి పండుతుంది అని ఒక ఆలోచన ఉంటుంది కదా.
ఖచ్చితంగా అయితే ఉంది నా ఆలోచనలో మటుకు. మరి వాళ్ళ కన్నా ఉందో లేదో అయితే అదే
కానీ అదే ఉంది. కానీ మరి డ్రిప్ బ్యాగులు వదలకుండానే ఈ యొక్క ఇంత లెంత్ వచ్చిందంటే, అంటే మీరు చెప్పండి అన్న, శ్రీయాన్ కంపెనీ మందులు మీరు అరటిలో వాడుతున్నారు కదా, సో తోటి అరటి రైతు సోదరులకి చెప్పండి అన్న, చంద్రశేఖర్ రెడ్డి అన్న, ఏం చెప్తావు నువ్వు శ్రీయాన్ కంపెనీ గురించి?
లెంత్ వచ్చినాయి.
అరటి
శ్రీయాన్ కంపెనీ మందులు వాడితే రేటు ఎక్కువ అవుతుంది అంటున్నారు జనం అయితే. మాకైతే ఏ పెద్దగా ఖర్చు అయితే కనిపించలేదు.
ఓకే.
మాకన్నా ఎక్కువ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. మావైతే మావే తక్కువైనాయి ఖర్చులు అయితే.
శ్రీయాన్ కంపెనీ మందులు వాడితే మీకే పెట్టుబడి తక్కువ.
తక్కువైంది మాకు.
కానీ బయట
బయట వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్పుకుంటున్నారు.
అంటే వాళ్ళకు, అంటే మన మందులు వాడని వాళ్ళకే పెట్టుబడి ఎక్కువైందని చెప్తున్నారు.
పెట్టుబడి ఎక్కువ అయిందని చెప్పుకుంటున్నారు వాళ్ళు అయితే.
మీకైతే పెట్టుబడి తక్కువైంది.
తక్కువైంది సార్, మాకైతే పెద్ద కనిపించలేదు.
ఓకే. సో అంటే ఇక్కడ చూడండి, రైతు సోదరుడి యొక్క చంద్రశేఖర్ రెడ్డి అని ఏం చెప్తున్నారంటే, బయట రైతులతో పోల్చుకుంటే శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు కావచ్చు, వారి ఉత్పాదనలతో మొత్తం లెక్క చూసుకుంటే కనుక మీకే పెట్టుబడి మీకే పెట్టుబడి తక్కువైందని చెప్పడం జరుగుతుంది.
తక్కువైంది సార్.
అంటే అది కూడా మీరు చూస్తున్నారు, ఈ విధమైనటువంటి తోట అంటే ఎక్కడ చూసుకున్నా ఏకరీతి గెలలతో, మంచి మంచి సైజులతో, మంచి మంచి లెంత్తో, అధిక బరువుతో ఈ యొక్క తోటని చంద్రశేఖర్ రెడ్డి అన్న పండించడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం ఏంటంటే, అరటి పండిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా, మీరు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అరటి ఇప్పుడు మొక్క పెట్టడం జరుగుతుంది రాబోయే నెల, నెలన్నర తర్వాత. మీరు మొక్క పెట్టినప్పటి నుంచి ఈ ఎండలకు తట్టుకొని మొక్క పెరగాలన్నా, అదేవిధంగా మొక్క పెరుగుతున్న క్రమంలో మొద్దు యొక్క సైజ్, అంటే ఇక్కడ మీరు చూస్తే ఈ సైజు మొద్దుతో, అంటే ఎప్పుడైనా గమనించండి, కాండం యొక్క సైజు బాగా ఉంటేనే పైన గెల యొక్క సైజ్ అనేది రావడం జరుగుతుంది. ప్రాపర్గా మొదటి దశ నుంచే మొద్దును ఎప్పటికప్పుడు దాని యొక్క సైజుని లెంత్ పెంచుకుంటూ, అదేవిధంగా నాణ్యమైన మీరు చూస్తున్నటువంటి అరటి తోటని ఇంత అద్భుతంగా పండించుకోవాలనుకుంటే కనుక మీరు కూడా శ్రీయాన్ కంపెనీ వారిని సంప్రదించవచ్చు. శ్రీయాన్ కంపెనీ వారి యొక్క సలహాలు, వారి సూచనలు, వారి ఉత్పాదనలతో మీ యొక్క తోటని, అరటి తోటను పండించుకోవాలనుకుంటే 9390421079 అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి ఇంత అద్భుతమైన అరటి తోటల్ని పండించుకోవచ్చు అని తెలియజెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు. ధన్యవాదాలు చంద్రశేఖర్ రెడ్డి.